మొదటి తిమోతి ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. దేవునికి స్తోత్రం. ఒకటి ఒకటి ఎవరిని? ఒకటి మొదటి ఎవరిని చెప్పాను? నశించిన దాన్ని గుర్తుపెట్టుకోవాలి. నశించిన దాన్ని, నశించడము అని అంటే అర్థమైందా? అన్నీ కోల్పోవడం, సంపద కోల్పోవడం, పొలం కోల్పోవడం, వ్యాపారం కోల్పోవడం, ఆఖరికి దింబర్లైపోతారు ఒక్కొక్కరు. సర్వం అయిపోయింది, ఇక మా బతికేందుకు? ఉన్నదంతా ఓడ్చకపోయింది, ఇక మా బతికేందుకు? నేను ఒకసారి విన్నాను, ఒక ముస్లింల గురించి ఒక సాక్షి వింటా ఉన్నాను. మొదట్లో కారులో తిరిగేవాడు, ఒక ముస్లిం వ్యక్తి చెప్పిన సాక్ష్యం. కారులో తిరిగేవాడు, పదివేలకి పది ఉంగరాలు పెట్టుకొని, మరి అతను చేసిన పాపపు పనుల వల్ల సర్వం బంగారు పోయింది, ధనము పోయింది, పొలాలు పోయాయి, అప్పులైపోయాడు. ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేక ఉన్న ఆస్తి కోల్పోయి భార్య భార్య ద్వారా మళ్ళీ హింసించబడి ఉన్నదంతా పాడు చేసావు. మనకు తెలియంది కాదు కదా. ఆఖరికి అప్పులో ఒక పక్క, ఇంట్లో వారి ఒక పక్క, ఏది తట్టుకోలేక చనిపోదామని నిర్ణయించుకొని ఆఖరికి ఒకే ఒక తీర్మానంతో వెళుతున్నటువంటి ఆ వ్యక్తికి కేవలం ఒక చిన్న పేపర్ దొరికింది. ఆ పేపర్లో రాయబడింది మాట. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరైనా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు, మరి లోకములో ఉన్నాడా ఈ దేవుడు? మరి నేను కూడా లోకములోనే కదా ఉన్నాను అంటే ఈయన దేవుడై ఉన్నాడని నేను తెలుసుకోలేకపోయినంత వరకు, ఈయన నిజమైన దేవుడని నేను తెలుసుకోలేకపోయాను, ఈయన నిజమైన రక్షకుడని నేను తెలుసుకోలేకపోయాను అని ఆ కాగితం కాస్త మళ్ళించుకొని జోబులో పెట్టుకొని ఏమండి ఇంటికెళ్ళి భార్యతో చెప్తే మళ్ళా మళ్ళీ మన ముస్లింలు మనమేంది, మన మతం ఏంటి, మన క్రైస్తవులకు పోవడం ఏంటి అని ఎక్కడ తన భార్య తిడుతుందోనని, మళ్ళీ ఉన్నటువంటి ముగ్గురు బిడ్డలు యవన బిడ్డలు, నీకేమన్నా బుద్ధి ఉందా, మేము కనీసం వివాహానికి దగ్గరయ్యాం, ఇప్పుడు మనం క్రైస్తవులోకి వెళితే మా వివాహాలు జరుగుతాయా, ఏమన్నా మతి ఉందా అని, కానీ ఎక్కడ మళ్ళా తన బిడ్డలు అడుగుతారోనని ఈ భారమంతా గుండెల్లో పెట్టుకొని ఆ పేపర్ కాస్త ఇంట్లో జోబులు మళ్ళించుకొని పెట్టుకొని జాగ్రత్తగా ఎత్తుకెళ్ళి, అమ్మా కొంచెం నీళ్ళు తోడతావా అని చెప్పి నీళ్ళు తోడి బాత్రూంలో పెడితే బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేసేవాడట.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. బాత్రూంలో చేరి ప్రార్థన చేస్తున్నాడు మోకాళ్ళేసి, నువ్వు రక్షకుడివి, నేను పాపినే, నేను చేసిన పాపాల వల్ల, నేను చేసిన తప్పుల వల్ల సర్వాన్ని పోయిందయ్యా, నేను నశించిపోయే స్థితిలో వచ్చేసానయ్యా, నన్ను ఆదుకో ప్రభువా అని వేడుస్తున్నాడంట బాత్రూంలో. ఇదే పని కొన్ని రోజులుగా జరుగుతూ ఉంది. ఆఖరుకు భారీకి అవమానం, డౌట్ వచ్చింది. ఏంది ఇంతవరకు వెళ్ళాడా వచ్చాడా స్నానం చేస్తే, కానీ ఈ మధ్య వెళుతున్నాడు, గంటల తరబడి బయటకు రావట్లా, మరి లోపల ఏం జరుగుతుంది అని ఆయన కాస్త నీళ్లు పెట్టి ఆలోచన చేసి అతను లోపలకు పోగానే తలుపు దగ్గర చేరి విన్నది. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, విన్నటువంటి యొక్క వ్యక్తి సంతోషపడ్డానికి మొదలుపెట్టింది. దేనికో తెలుసా? ఈయన ఎప్పుడైతే ఈ సువార్త పత్రిక జోబులో పెట్టుకొని ఆ బాత్రూంలో మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్న కొలది ఈ సమస్యలు తీరతా వస్తున్నాయి, అప్పులు తీరతా వస్తున్నాయి, కొన్ని కొన్ని వస్తువులు మళ్ళీ ఇంట్లోకి రావడం మొదలయ్యాయి. వీటికన్నిటికీ కారణం మా దేవుడు అని ఈమనుకుంటుంది. అర్థమవ్వాలి మీకు. ఇంతవరకు సమస్యలు వచ్చాయి, మేము నశించిపోయే స్థితిలోకి వచ్చేసాము, ఇక మేము చనిపోయేదానికి సిద్ధపడ్డాము, కానీ మా దేవుడు మళ్ళా మమ్మల్ని కనికరించి మళ్ళా కొన్ని కొన్ని మనకు సమకూరుస్తున్నాడు అని ఈమనుకుంది. కానీ ఎప్పుడైతే ఆ తలుపు దగ్గర తన భర్త చేస్తున్న ప్రార్థన విన్నదో వెంటనే మనసు మారిపోయింది. వెళ్ళింది, బయటికి వెళ్ళి గమ్మును కూర్చొని ఉంది. భర్త స్నానం చేసి బయటికి రాగానే వెంటనే పరిగెత్తి కాళ్ళ మీద పడిపోయింది. నా వేలిన వాడా, నా పిల్లల కొరకు నా కొరకు నువ్వు ఎంత భారాన్ని అనుభవించావో, ఎంత కష్టపడ్డావో ఈరోజు నేను తెలుసుకున్నాను. నీ మాటకి నేను ఏమాత్రము అడ్డు రాను. నువ్వు ఆరాధించే దేవుడు, నువ్వు నమ్మిన నిజ దేవుడు నమ్మితే మేము కూడా నమ్ముతాం. పా, ఎవరేమనుకున్న అవసరం లేదు, కులమే ఎలివేసిన అవసరం లేదు. మన కుటుంబాన్ని మన పాపపు స్థితిలో నుండి, మన కృంగిన స్థితిలో నుండి, నశించిపోతున్న స్థితిలో నుండి లేవనెత్తిన ఆ నిజ రక్షకుని నమ్ముదాం. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు జ్ఞాపకం చేసుకో, ఎవరింతైనా పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వాక్యము నమ్మదగినై ఉన్నది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా.